Praise the Lord. దేవుడికి స్తోత్రం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైన కాక. యేసుక్రీస్తు సహవాసముతో ఆత్మీయంగా కొనసాగిస్తూ, విశ్వాసిస్తూ మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరుని కూడా ప్రభు పేరట మీరందరికీ మనవి చేస్తూ వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యము వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయనా. ఈ వాక్యం ఏంటంటే ప్రభా, మీరు నాతో మాట్లాడండి, అనేక బిడ్డలకు కూడా రక్షించండి. వాక్యము ప్రభా అనేక బిడ్డలకు బలపరిచినట్లుగా దీవించండి. సహాయము, నీ ఆశలు, దీవెన, మహిమ, ప్రవాహము కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికీ వందనాలు. మన హృదయములో చెడ్డ హృదయము, యథార్థ హృదయము. మన హృదయములో ఉంటుందండి చెడు, యథార్థత. ఆనాడు దేవుడు ఆదాము అవ్వతో ప్రారంభమైంది. సృష్టికర్తగా ఈ భూమి మీద ప్రతి మానవులు రక్షించటానికి లోకపాపములు ఏమి లేకని అలా క్షమించి హృదయము యథార్థ హృదయము చేయాలని దేవుడు ఆదాము అవ్వతో ప్రారంభించారు. ఆ కాలములోను అవ్వ ఆదాం మరి తినొద్దు పండు అంటే తినేశారు. అక్కడి నుంచి దేవుడు అసహ్యము పుట్టేలాగా చేశారు. దేవుడు చెప్పింది వేరు, చేసే పని వేరు. కొన్ని జీవితాలు సమస్యలతో వెంటాడతాయి, కొన్ని జీవితాలు సమస్య లేకనే మరి నడుతాయి. ప్రియబిడ్డలారా, మనం చేసే విధానం కానీ, చేసే మరి ప్రాముఖ్యము కానీ మనం చాలా జాగ్రత్తగా చెడు హృదయములో కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆది కాండములో 6:5లో వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. నరులు చెడితనము భూమిని గొప్పదయు. అంటే నరులే ఈ భూమి మీద చెడే గొప్పతయు అంటే చెడు మెచ్చుకుంటున్నారు.
యథార్థం మర్చిపోయారు. దేవుడితో ఉండాలి, దేవుడితో మార్గం నడవాలని ఆలోచన లేదా? ఒకరితో ఒకరు భావములను, ఒకరితో ఒకరికి మరి స్నేహంగా ఉన్న వాళ్ళే చెడు చేయాలని ఆలోచన వస్తున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నీ స్నేహానికి అధిపతికి మరి సహకారాన్ని నడిపించేవాడిని, స్నేహితులను నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక చెడుని మరి విస్తరించిపోతుంది, ఆ చెడుని తీసివేయాలనే. ప్రియబిడ్డలారా, మన భూమి మీద గొప్పది అనుకుంటున్నారు. వారు హృదయము లెక్క తలంపులు ఊహ అంతయు ఎప్పుడు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనయు. యెహోవాను చూసి తాను భూమి మీద ఉన్న చేసినందుకు యెహోవా సంతానము నుండి తన హృదయమునకు నొచ్చికొనును. తన హృదయములో చెడు మార్గములు ఊహించి అంతయు ఊహ చెడు చేయాలి, ఈయన బెదరగొట్టేయాలి, ఈయన దూర పెట్టాలి, వీని గెంటి వేయాలి, నాలుగు లేకం చెయ్యాలి అని చెడు మార్గములు నడిచే హృదయము భావములో నరులకి అయిపోతుంది. కాబట్టి మనుషుల భార్యకు తిరిగి అప్పగించదు, అతడి ప్రవర్తనని కొరకు ప్రార్థన చేయసు. ఆ దినములను బతుకు దినములు ఆమెకి అప్పగించి నీవు వారందరి నిశ్చయముగా మరి సత్యదువు అని తెలుసుకుందువు. సర్పము అతనితో చెప్పగా, మరి ఆనాడుకు సర్పము కూడా మరి అవ్వతో పండు తినేసేది, తిను ఏమవుదని. ఈ రోజుల్లో తినేస్తారు మనుషులు. మనుషుల మార్గములను నమ్మకస్తుడిగా ఉంటలా. మనుషుల్ని బెదరగొట్టే సాతానికి సర్పములు లొంగిపోతున్నారు. దేవుడి మాటకి యథార్థంగా ఉండాలని ఆలోచన లేదు. ఎందుకనక యథార్థ హృదయంలో నీకు అధ్యక్షగా ఇచ్చినాడు. 10 మందికి చెప్పే భావము, 10 మందికి చెప్పే ఆలోచన ఉండాలి. ప్రాణ స్నేహితులతోనే మరి గమ్యము చేరుకోవాలా. దేవుడు ఎలాగా ప్రాణానికి ప్రాణం ఎలా ప్రేమించాడు, ఆ గమ్య చేరే రాకమునిపే స్నేహానికి అది విడవకూడదు. స్నేహం బట్టే 10 మందికి పరిచయము, యథార్థ హృదయము నేర్పించే దేవుడు అనుకూలమైన ఒకరితో ఒకరు భావం నడుచుకోవాలని ఇందులో కూడా గుణిస్తుంది. అబ్రహాము కూడా చాలా చక్కగా మరి ఆయన దేవుడికి ఉండేవాడు. కొన్నాళ్ళు దేవుడి మీద ఉన్న ఆయన ఎంతో ఆత్మీయగా దినములన్నీ మరి తండ్రి భావములో ఆయన గౌరవించేవారు. ప్రియబిడ్డలారా, మనము కూడా కొన్ని దినములు చెడ్డ అయినా, కొన్ని దినములు మంచి అయినా మన హృదయము యథార్థ హృదయం ఉండాలి. దేవుడు యథార్థంగా నడిపించాడు. బతుకు కాలం అంతయు నీకు హృదయము యథార్థం హృదయము నడిచిన ఎడల నిన్ను పరలోక రాజ్యానికి నివసించుదువు అని వాక్యం రాయబడింది. మనం నివసించాలి. మరి ఈ రోజుల్లోనూ చెడు ఎక్కువైపోతుంది, యథార్థ హృదయము తప్పుకుంటుంది. అది క్రైస్తవుకి సమాజము చాలా అసహ్యకమే మరి ఉంటుంది. అలాంటి రాక మునిపే దేవుడు నిన్ను నన్ను వాడబడుతున్నాడు. దేవుడు నిన్ను నన్ను వాడబడి ఎంత చక్కగా మరి ఈ హృదయములో ఉన్న చెడ్డ హృదయము తీసివేసి యథార్థ హృదయములోను మంచి హృదయమును కఠిన హృదయములుగా మనం నడవాలి. అప్పుడే దేవుడు నిన్ను మరి ఎల్లకాలములో దీవిస్తాడు. అప్పుడే పరలోక రాజ్యానికి వారసులు నిత్యముకు ఉంటాం. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించు ప్రభా, అనేక బిడ్డలు రక్షించండి. వాక్యం ద్వారా ప్రభా నడిపించండి, నీ స్తోత్రాలు. అయా, నీ సహాయం, నీ ఆశలు, దీవులు, మహిమలు ఘనపరుచుకుని గొప్ప కార్యము తెచ్చే ప్రభా, నీ చిత్తానుసారంగా ప్రభా అనేక బిడ్డల ప్రభా అయా గొప్ప కార్యం చేసి ప్రభా అనేక బిడ్డలు రక్షించే ప్రభా, అలా హృదయంలో చెడ్డ హృదయం నాయన వచ్చినట్లయితే ఇచ్చింది ప్రభా, చెడు మార్గంలో హృదయం తీసివేసి నీ హృదయానుసారంగా ప్రభా నడిపించే ప్రభా గొప్ప కార్యం చేస్తాను ప్రభా. మేలు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటంలో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.